కడప జిల్లా పోరుమామిళ్ల మండలంకు సంబంధించి పోరుమామిళ్ల government high school ground college వద్ద ఏసీ సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి, బద్వేల్ శాసనసభ్యులు M L C doctor Sudha, D R D A project director Anand Naik పాల్గొని పొదుపు మహిళ అక్క చెల్లెమ్మలకు చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో మహిళలు అందరూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచి మరోసారి ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
ఈ సంక్షేమము అభివృద్ధి వల్ల ఎంత విప్లవాత్మకమైనటువంటి మార్పులు మన జీవితాల్లో జరిగినాయో అని పెద్దలంతా చెప్పారు. నాగార్జున రెడ్డి గారు కానీ మన శాసనసభ్యురాలు కానీ మీకంతా కూడా పెద్ద ఎత్తున వివరించడం జరిగింది. విద్యలో కానీ వైద్యంలో కానీ జరిగినటువంటి పెను మార్పులు ఆమె ఒక డాక్టర్గా మరి ఆ రంగాల గురించి పూర్తిగా వివరించడం జరిగింది. ఈ మధ్య.
పరిస్థితుల్లో జనం లేదని కూడా నేను చెప్తున్నా. ముఖ్యంగా విషయం ఏమంటే, మనం ఆనాడు రెండు వేల పద్నాలుగు ముందు ఏ డ్వాక్రా సంఘమైనా సరే బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసుకోవాలంటే బ్యాంకుల దగ్గర చుట్టూ తిరిగి నెల రోజులు పట్టొచ్చు, రెండు నెలలు పట్టొచ్చు, మా సంఘాన్ని మీరు బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసుకోమని.
నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, మీరు ఇవన్నీ మీకు తెలుసు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా మొన్న వరకు జగన్ అన్న ఈ పథకాలన్నీ ఉచితంగా ఇచ్చేస్తున్నాడు అని అంటున్నారు. ఈ రోజు మళ్ళీ వాళ్ళు కూడా ఇదే పథకాలను ఫాలో అవుతున్నారు. అలాంటప్పుడు జగన్ అన్న మంచి చేసినట్ట లేదన్నట్ట మీరు ఆలోచించండి. కాబట్టి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మహిళా మనల్ని నేను ఆలోచించమని కోరుతున్నా. జగనన్న వెంట మళ్ళీ నడుద్దాం, మన ప్రగతికి మనం ఓటు వేసుకుందామని నేను ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాను. దయచేసి మనసు పెట్టి ఆలోచించి జగనన్నకు భారీ మెజారిటీతో మనమంతా కూడా మనం ఆయన వెంట నిలబడాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.